ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము ఇప్పుడైతే పెళ్ళికి రాలేదు కదండి, నేనైతే అసలు రాలేదు. అందుకని చెప్పేసి అయితే పెళ్ళి అయిపోయిన తెల్లారి నేను బాగా వచ్చేసాము. మా చిన్నత్త ఫోన్ చేసింది, చూడాలనుకో పెళ్ళికి రాకూడదు కదమ్మా తెల్లారని ఒకసారి రా అని చెప్పేసి. అందుకే మేము వస్తాం వస్తాంలే అని చెప్పి ఇంక వాళ్ళకి రేపు వస్తామని చెప్పాము యాక్చువల్గా అయితే. కానీ సర్ప్రైజ్గా ఉండిద్దని మేము ఇయ్యాలే వచ్చాము, పెళ్ళి అయిపోయిన తెల్లారే వచ్చాము. కాడకు పోయిన తర్వాత వాళ్ళతో మాట్లాడి చూపిస్తామండి ఇంకెలా జరుగుతుంది, ఆడ ఎలా ఉందనేది, ఎవరెవరు ఉన్నారో చుట్టాలు బంధువులని మీకు అందరూ చూపిస్తాను, మిస్ అవ్వకుండా చూసేయండి.
బాయ్.
తాతారా ఆ పిల్ల ఎక్కించుకో, ఆ ఫోటో తెస్తా ఎక్కించుకో పెడతా.
టీవీ వీడిది.
ఈడే ఆన్ చేసా. నువ్వు అంటే ఎక్కువ బండి, కొత్త బండి. మా వదిన అన్నయ్య వదిన హాయ్ చెప్పిపోతున్నావు ఏంది? అలసిపోయిందా నిన్న? సాలిపోయిందా?
దానిపైన
మా చిన్నత్తకు బాగా సాలిపోయింది ఇంకా, అంతేనా? వినైతే మాట్లాడేంది
అది ఏదో నువ్వు ఆ పెళ్ళి అయిందిరా పెద్ద పెద్దగా
బిడ్డలు ఆవిడ దాక్కుంటుంది. మీ ఊరు వాళ్ళు చూస్తారులే. తిన్నారన్నా? తినాలా? ఏం కూర చేసింది? అన్నం తింటలే.
చెప్పులు తీయమ్మా, చెప్పులు తీసి పక్కకి మాట్లాడండి.
అమ్మ తీసిద్దిలే.
ఇప్పుడు మీ వదిన ఎన్ని చదివిందో ఏందో కనుక్కో.
ఫ్లాష్ ఆఫ్ ఎందుకు? ఫ్లాష్ ఆఫ్
అరే మీ ఇద్దరు మాట్లాడుకోండి. అరే మొన్న పెళ్ళి రోజు కదా మీ చెల్లిని చుట్టానికి నువ్వు బుజ్జి, ఇప్పుడు చూసావు కదా
తల కూడా ఎత్తలే, ఇంకా రాలా. ఏడ తల ఎత్తుతుంది?
మాట్లాడే
తలెత్తమ్మా, ఏం సిగ్గుతి
తీ
ఒక వారం ఆగినాక నువ్వు కూడా సిగ్గులేదు ఏం లేదు. మా వదిన అనుష వదినాలు ఉండాలి. ఇంకా
మాట్లాడు అక్కయ్యతో.
తల దించుతుంది, ఏం మాట్లా.
అరే నవ్వుబాకు.
మళ్ళీ నువ్వు నవ్వుతావా?
ఏం పేరు?
ఓ పక్క దీని అంటానే ఉంటాడు, మళ్ళీ ఏం పేరు అంటాడు. వీడియోలో తెలియదు అనేది కొత్తగా చూ.
వీడే ఏ క్లాస్ చదివాడు?
కాదు మాట్లాడక మాట్లాడద్దు.
కూర చేసేవాడు కూర
సరే, ఏ క్లాస్ చదివింది? మాతో పాటేనా? సంవత్సరం అవుతుంది టెన్త్ అయిపోయి మాతో పాటు.
నీదే బ్యాచ్ బుజ్జి?
మాది two thousand twenty three
జాతర twenty త్రీనా నువ్వు?
అప్పుడే కరోనా పాస్ తర్వాత మేము ఎగ్జామ్ అయ్యి, కరోనా పాస్ అయిపోయినాక మాది రెండో బ్యాచ్.
ఎండ వస్తుంది, లోపలికి వేసుకోండి.
ఇటేసుకో
ఈ వాడు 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 చిత్రంగా మాట్లాడు అయితే.
చేయట్టు పెడుతుండు. రేపు చూడుకోవాలి కదా అట్ట.
ఎవరి కోసం చూడటం?
ఎండ బాగా ఎండ వచ్చింది. అటే.
జన అరే మహేందర్ ఇదిగో ఎడేసుకో.
ఫ్లాష్ అని ఫ్లాష్ అని
ఇవాళైతే కొత్తగా పెళ్లి కూతురు వంట చేయబోతుంది. దీవెన అయితే ఎలా వంట చేస్తుంది అనమాట. మేమైతే అందరికి ఎగ్ కర్రీ. అలానే దాంట్లోకి తగినంత ఆయిల్.
ముందు ఆర్డర్ పెట్టావా? మరి పెదాలు అడుగుతుంది ఆపుతారా? అది ఆర్డర్ పెట్టారు బండి
అదిగోండి మా వదిన అనమాట షెఫ్ దానికి. ఇటు వదిన నువ్వేనా? పొద్దునేమో గోంగూర కర్రీ చేయించిందంట, ఇంక ఇప్పుడైతేనేమో ఎగ్ కర్రీ చేస్తుంది. మీకైతే ఇట్లా క్లారిటీగా అయితే అవ్వకూడదు కదండి, కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను ఎలా వండుతుంది అనేది. అలానే తగినంత తాలింపు గింజలు.
ఆగని.
కా వేసిన తాలింపు గింజలు బాగా ఫ్రై అవుతుంది. మా వదిన ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెబుతా ఉంది ఏమేం చేయాలనేది. ఎగ్ కర్రీ అయితే నేర్చుకుంటుంది అనమాట. అలానే ఇప్పుడైతే తాలింపు గింజలు ఫ్రై అవుతున్నప్పుడే ఇంకా ఆనియన్స్ వేసుకోవాలి. ఇంకా ఎగ్ కర్రీలోకి పచ్చిమిర్చి, ఆనియన్స్ చేతులు కాంతం మొత్తం వేసిన తర్వాత బాగా కలిపుకోవాలి. ఆనియన్స్ అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి. హాయ్ చెప్పు, పెళ్ళి కూడా హాయ్ చెబుతున్నాడండి. దీవెన ఎప్పుడు వంట చేసిద్దా, ఎప్పుడు తిందామా అని చూస్తా, అందుకేనా వెయిటింగా? అన్నం వండింది, అన్నం అయిపోయింది, కూర
ఇప్పుడు ఎట్లా ఉంటుంది మనసు?
కా పసుపు వేసుకొని సరిపడంత పసుపు వేసుకొని బాగా తిప్పుకుందాం. ఇంకా అదిగోండి గుడ్లు బాగలు కొట్టుకోవాలి లాస్ట్ అండ్ ఫైనల్.
యాడికి?
తర్వాత టొమాటోస్ వేసుకోవాలి.
ఒకటేనా వదన రెండు.
అలా ఎగ్గులు మొత్తం వేసేసి నాలుగు ఎగ్గులు వేసుకున్నాం కదండి. దాని మీద కాసేపు మూత పెట్టుకోవాలి తిప్పకుండా. ఇంకా అయితే టమాటాలు వేసుకుందాం. టమాటాలు వేసుకొని కలిదిప్పుకుందాం. అలానే టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసుకుందాం కర్రీలో. ఎగ్కి టమాటాలకి మొత్తానికి ఇంక ఉప్పు పట్టేసిద్ది అనమాట. మొత్తం వేసుకొని కలదిప్పుకుందాం. తర్వాత మూత పెట్టుకుందాం. టమాటాలు కూడా బాగా మగ్గినాయి కదండి, దాంట్లోకి సరిపడంత కారం టేస్ట్కి కారం కూడా వేసుకొని మొత్తం బాగా కలిపుకుందాం ఇంకా కర్రీని.
అరే అరుగా
మాటలంతా వేసి బాబు ఇటు హాయ్ చెప్పు. ఇటు ఎవరిది బండి? ఎస్ బాబా దొంగనా కొడుకు తిరగట్లా. కారం కలిసేటట్టుగా కూరను మొత్తం కలిదిప్పుకోవాలి. దీని మీద మూత పెట్టుకుందాం ఒక ఐదు నిమిషాలు, కారం పట్టేటట్టుగా ముక్కలకి.
నువ్వు అడుగు కూర్చోవారా? ఆమె మధ్యలో ఖాళీనా అమ్మాయికి?
కర్రీ అయిపోయింది చూసుకోలేదు.
చోత
కర్రీ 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 అమ్మ ఆయన మొత్తం తినాలి, ఎందుకు మొత్తం వేసివా?
నేను తింటా గుడ్డుగా కర్రీ అయిపోయిందని చెబుతున్నా.
నాకొద్దు, గుడ్డి వద్దు.
కర్రీ చేయటం అయిపోయింది, మనకి అన్నం పెట్టాం. పెళ్లి కూతురు ఖాళీ ఇస్తే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పెట్టాలి కొంచెం.
మీరు ఖాళీ అయ్యండి. రామా
రమాను దా అన్నం పెట్టు.
ఎప్పుడుతుందా కోసు పెట్టుకోకూడదా?
బుజ్జి అటు పక్కన బుజ్జి, అమ్మాయి పక్కన. అను నువ్వు కూడా రా మధ్య.
తమ్ములేండి.
నువ్వు ఆ చివరు ఉన్నాను. ఆహా, ఇటు ఒక్కసారి చూడండి అమ్మ, మీరు నవ్వుపోయినా కానీ ఒకసారి ఇటు చూడండి చాలు. ఇటు చూడండి ముగ్గురు, ఇటు చూడండి,
చూడు
ఇటు చూడు ముగ్గురు ఒకసారి చూడండి, నవ్వమాకండి.
ఫోటోకి వీడియో లేదు.
చాలు బాగానే ఉంది, మళ్ళీ పట్టుకు మళ్ళీ ఉంది. నేను లే
ఈ గిఫ్ట్ అయితే ఎవరిచ్చారు బావా?
అబ్బో
నాకు తెలియదు ఎవరిచ్చారు గిఫ్ట్.
మా మేనత్ అని విజయవాడ నుంచి వచ్చారులే.
ఓపెన్ చేసామన్నమాట పొద్దున్నే.
సుధా సుధా
ఈ గిఫ్ట్ వాళ్ళు ఎప్పుడు అంటే ఎన్ని సంవత్సరాలు రాక పదిహేను సంవత్సరాల పదిహేను సంవత్సరాల నుంచి కలుసుకోలేదని చెప్పి పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురు గిఫ్ట్ వచ్చింది, ఇద్దరికి కలిపి.
వాళ్ళు కలుసుకో చాలా సంవత్సరాలు అయిందిలే.
పింగాణి
ఇంకా సామాన్ తెచ్చింది అయ్యి బొమ్మ మంచిగా తెచ్చింది
పింగాణి పింగాణి ప్లాస్టిక్ రెండు ఉండు,
ఓపెన్ చేయి.
మూడు స్పూన్లు దేంట్లో
సామాను మన సుధా తెచ్చింది.
పక్కన పెట్టు.
ఇంకా ఏ డబ్బాలు పొద్దుగురు మంచి నీళ్ళు ఉండేగా డబ్బాకి
ఓపెన్ చేయాలి ఒక్కోటి ఒక్కోటి.
అవి ప్లేట్లా?
అయ్యే
తర్వాత ఆ ప్లేట్లు
బాగానే వచ్చింది గిఫ్ట్. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు.
పక్కన పెట్టు.
అవి చూపిస్తా ప్లేట్.
పెట్టు, తీమా తీమా పెట్టు.
ఇదిగోండి ప్లేట్ డిజైన్
బాగుంది.
అరే ప్లేట్లు బాగా తెచ్చిందా?
సూపర్ ఉంది.
అమ్మాయి తెచ్చింది సుధా.
మీ చెల్లెలు తెచ్చినాయి.
అరే బాగా నైస్ ఉందిరా.
ఎప్పుడు ఆడ తెచ్చింది రా పిల్ల?
వాళ్ళు దండ పెట్టుకొచ్చారు.
అమ్మా ఆ అబ్బాయి చిన్నోడు మన షాప్లో పదిహేను వేలు అంట వాడికి నెలకు జీతం.
మా ఏడైతే
చిన్న చక్కనోడు రా, కథ వాళ్ళు నాకు నచ్చలా.
బాగున్నాడు నాయన. వాడు చిన్నోడు పెద్దోడు అను ఈడే బాగుంది.
చిన్నోడు అది రెండు చూడు అసలేం బాగలా.
తెచ్చుకున్నాను.
ఆరో ఆరో కొంచెం ఆరో.
బాబా కొంచెం ఇంట్లో వెళ్ళు నువ్వు.
ఏం చేయలేదు లేరా?
నేనేం చేయను.
ఆహా, అప్పల మంచం కూర్చోాలి అందుకు.
కూర్చోటి కూర్చో కూర్చొని
అడుగు.
దానిలో ఆడుతున్నాయి.
టీ కప్లో
ఓపెన్ చేయి. ఆహా, అవి సూపులు గిన్నెలు గిన్నెలు టీ కప్పు కదా, మామూలు గిన్నెలు అవి, కూర గిన్నెలు.
గట్టిగా ప్యాక్ చేసింది. అయ్యే గిన్నెలు పన్నెండు వచ్చినాయి. ఇగో ఇంకో ఆరు లాంగ్ డిజైన్
సూపర్ ఉన్నాయి. పెట్టే మళ్ళీ అట్టనే అట్టే పెట్టే.
అంతే. తీసిన తీసినట్టు పెట్టాలి, మళ్ళీ సర్దలేదు.
అవి కూర గిన్నెలు కదా,
కూర గిన్నెలు
ఆ డబ్బా పక్కన పెట్టు, డబ్బా కింద పెట్టు, ఇటు పెట్టు, కింద పెట్టు. అవి బాక్స్లు ఏం తీసుకో బుజ్జి, ఆ బాక్స్లు అయినా పైన పెట్టుకో. ఇంకో ఇంకేమున్నాయి అంతేనా?
ఈ రెండు ఈ రెండే
అవి ఓపెన్ చేసి చూపి వరుసగా.
ఈ టిఫిన్ ప్లేట్లు అనుకుంటా.
మహేంద్ర బాబు పెళ్ళి గిఫ్ట్
ఈ ఒక ఆరు వచ్చినాయి.
టిఫిన్ ప్లేట్లు అయిపో.
మా మేనత్త తీసుకొచ్చిన చెప్పు.
మా మేనత్త గారు తీసుకొచ్చారు.
నా పెద్దమ్మ ఇద్దా,
నీకు పెద్దమ్మా,
పెద్దమ్మాయినా అమ్మాయి
చిన్నది ఆంటీ అవుద్ది.
నీకు చిన్నమ్మ ఇదిలే.
ఈ ప్లేట్ చూద్దాము.
అంటే అమ్మ
ఒకటి మా నువ్వు తోడిపోయిందని.
ఒకదారులు
ప్లేట్ క్వాలిటీ అయితే బాగానే ఉంది.
విజయవాడ, ఇది విజయవాడది చెయ్యి బాగుంది మోడల్గా.
అదేంటి పెద్ద గిన్నెలు అవి
ఏంటి
టిప్పు ప్లేట్లు ఇదిగో నాన్న
అవి అన్నం అన్నం పెట్టుకునేవి.
అన్నం వడ్డించుకునే దాంట్లో. నేనమ్మా అన్నం వండిన తర్వాత దాంట్లోకి వడ్డించుకొని తర్వాత ఆ గిన్నె కడిగేసుకోవాలి.
కూరలు ఇగో కొనుక్కొచ్చు ఆంటీ చెప్పు.
డైనింగ్ సెట్ ఇచ్చా మర్చిపోయి, డైనింగ్ సెట్ ఇచ్చారా ఇప్పటికి?
ఒకరు కూడా మొట్ట పగిలి దేశ బాబు నీకు.
డైనింగ్ టేబుల్లో బియ్యం అవన్నీ పెట్టుకుని ప్లేట్లు అనమాట అవి
దాంట్లో అన్నం వడ్డించుకుంటారా? అన్నాల కూరలో వండిన అన్నాలని
అమ్మ మనం అన్నం వండుకుంటామా?
వాటిలో పెట్టుకుంటాం.
దాంట్లో పెట్టుకొని డైనింగ్ సెట్ మీద పెట్టుకోవాలి.
మన అన్నం వండుకుంటాయి అన్నం కొండలో తీసి దీంట్లో వేసుకోవాలి. డైనింగ్ టేబుల్ అవి గంటే
వండిన కుండలను కడుక్కొని పక్కన పెట్టుకోవాలి.
పక్కన పెట్టుకోవచ్చు. ఐదో గట్లు
చెంచాలు
దేనా ఇంకంతే.
గయ్యని ఉంది, చాలా తెచ్చింది రడ్డాలది. ఎంత అయితాయో
అడ్డాలా ఎంత అవుతాయి? ఒక పదిహేను వందలు, ఒక పదిహేను వందలు ఎంత అవుతాయి?
ఇదివా అబ్బా బాగానే తెచ్చింది సుధా.
బాగుంది
ఇవన్నీ మళ్ళీ ప్యాక్ చేయాలి.
రేట్ అయితే ఏమైనా ఇలా ప్యాక్ చేసాయి ఇంకా అవన్నీ.
అత్త బాయా అత్త వెళ్ళత్తా. ఏం నీరసం వచ్చింది పెళ్లి చేసేలకి.
వచ్చింది.
వదినా వెళ్ళత్తా.
పిల్లలు బజారు ఉంది.
ఎట్లా?
పారన్నా.
పోతున్నారులే, ఇవాళ ఉండి రేపు వస్తారు.
ఆహా.
అంది వస్తారు.
పిల్లలు వేసుకున్నా.
సరే నాకు తెల్లత్తాను, జాగ్రత్త, బాయ్. సరేనండి, ఇంక మొన్న పెళ్లి బట్టలకి వెళ్ళినప్పుడు నాకు తీసుకోలేదనమాట, తీసుకోకూడదని. తర్వాత అందరూ తీసుకున్నాక ఏమైనా అని చెప్పి తీసుకున్నారు. నాకైతే మెత్తటిది సిల్క్ చీర వచ్చింది. అందరికి ఇదే నచ్చిందంట. పట్టు చీర మీద కూడా మా వదిన చెబుతుంది. ఏ వదిన నచ్చిందా నీకు ఇది?
బాగుంది.
ఇదైతే కట్టుకోవడానికి కానీ పట్టుకున్న మెత్తగా ఉంది. ఇప్పుడు మా అత్త చేతులతోనే తీసుకోవాలి. మీరు నెగిటివ్ కామెంట్స్ పెట్టమాకండి, అప్పుడు తీసుకోలేదని. అప్పుడు కుదరలేదు. మళ్ళీ ఆ తెల్లారి సరుకులకి వెళ్ళినప్పుడు అయితే శారీ తీసుకున్నాను.
ఇది చూడండి ఇంకా
అబ్బా ఉండు
మా తెలుసుకో.
చూడటు.
పట్టుకోండి ఇంకా కింద కొంచెం కనపడ చీర.
పడేసారు.
ఇది చూడండి, నాకే చూడండి
ఎవడు ఈ చీర మార్చేసింది?
ఆంటీ. లేకుంటే ఆ డబ్బా తీసేసి ఆ పిల్ల భుజాన్ని వేస్తున్నాండి. ఆ మడతమైన భుజాన్ని అట్టే.
ఇటు
ఈ పిల్ల మొత్తం ఇప్పుతుంది ఇంకా.
అరే ఆపరే, అది మెరుపు కానరా.
మళ్ళీ మడత వేయాలి కానీ అనిషా.
ఈ పిల్ల ఇంకా ఆలస్యం అనుకున్న దానికి కొద్దిగా
చిన్నగా చేయదు, చిన్నగా చేయదు ఈ పిల్ల.
వీడియో చేతి బాబా, నేను వేసిన వీడియో
అది ఫ్యాన్ గాలి పోతుంది.
పట్టుకో ఫ్యాన్ ఆపు.
ఏం కాలే, మానదులే. మామే మాట చూడిపోయి
ఎట్లా ఎట్ట వేయాలి మరి? మరి ఇంకెట్రా?
అంతేలే.
ఎటగట్లే. ఇంక ఇటు చూడండి ఒకసారి, అందరు ఇటు చూడండి. రెడీ, స్టార్ట్.
అరే రవి బాబు మామూలు చూడు.
ఆ డోర్ పని ఏ బాలో నీ చిన్న ఆ డోర్ పని.
బాగానే ఉంది, ఇంకైపోయినాయి.
ఇంక మేమైతే ఉండకూడదని చెప్పేసి, నిద్ర చేయకూడదని చెప్పేసి అయితే ఇంక మేమైతే వెళ్తున్నాము.
సరిగ్గా నిల్చో, సరిగ్గా నిల్చో.
జాగ్రత్త.
జాగ్రత్త
సరే మరి,
ఇట్రామ్మాయ్, ఇట్రామ్మాయ్.
చెప్పు, జాగ్రత్త
సరే మరి ఇద్దరు జాగ్రత్త, వెళ్తున్నాం.
నువ్వు జాగ్రత్త అక్కయ్య. నువ్వు
ఏం మాట్లాడరు ఇప్పుడు కూడా, వెళ్ళేటప్పుడు కూడా
మాట్లాడండి మీరు.
జాగ్రత్త బైరా బుజ్జి, జాగ్రత్త సుబ్బు.
జాగ్రత్త అంటుంటే. సరే జాగ్రత్త, మేము పోతున్నాం. బాయ్, జాగ్రత్త
కోపాడు మాకు వరకు.
జాగ్రత్త ఇద్దరు. ఫోన్ చేస్తాంలే వెళ్ళినాక.